ఆహా, సూపర్, వండర్, థండర్.
ఏమండి, ఏంటిది?
చూస్తున్నా, ఇందులో ఎవరు గెలుస్తారోనని కన్నార్పకుండా చూస్తున్నా.
మరీ అంత సొంగ ఖర్చుకుంటూ చూడక్కర్లేదు.
మాస్టరు, కొంచెం మీ తలదీసి జేబులో పెట్టుకుంటారా?
అంటే మేము చూడక్కర్లేదా?
మేము చూడటానికే వచ్చామండి, కాకపోతే మీ బట్టతల తప్ప మాకేం కనపట్టలేదు.
చూసించాలు, ఆపండి.
వారేవా, క్యా సీన్! ఆహా
ఏమండి, ఏమిటండి మరీ ఇంత వెకిలిగా?
ఫ్రెండ్స్, మరి కాసేపటిలో అందాల పోటీల ఫలితాలు తెలియజేయబడతాయి. ఈ సంవత్సరపు అందాల యువతి మిస్ ఆంధ్ర స్నేహ.
ఆహా, తాచుపాములాగా ఎంత అందంగా ఉందో.
ఈ ఏటి మేటి అందాల యువతి తల మీద బంగారు కిరీటం పెట్టే అదృష్టవంతులు మీలోనే ఉన్నారు. ఈ లక్కీ డిప్పులో ఎవరి చైర్ నెంబర్ వస్తుందో వారే అదృష్టవంతులు.
ఎవరబ్బా?
Number twenty two.
Twenty టూవా? నేనే బాబా. వెళ్ళకపోతే బాగుండదేమో భామా.
వెళ్తే అస్సలు బాగుండదు.
ఆ బాగున్నా బాగోకపోయినా వెళ్ళక తప్పదుగా.
Mister lucky twenty two, come on.
మీద పడదాం కదా అనుకుంటే పట్టుకుంటావా ముసలి ఇడియట్.
ఆ కిరీటం పెట్టవే బాబు.
అబ్బా, గుచ్చుకున్నాయి.
గుచ్చుకుంటాయి ముళ్ళు కదా.
భామా, ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా? తాళి కట్టిన భర్తనెత్తిన ముళ్ళ కిరీటం పెడతావా? This is too much.
ఏం పర్వాలేదు. ఈ ఏటి మేటి అందాల యువతిగా ఆవి నెత్తిన మీరు కిరీటం పెట్టారు. ఈ ఏటి మేటి సాటిలేని చేపల చెత్త పొగిడిగా మీ నెత్తిన ముళ్ళ కిరీటం నేను పెట్టాను తప్ప?
ఆ నీ కసి నాకు అర్థమైంది భామా. అది బ్యూటీ క్వీనా? మేకలు చింపేసిన వాల్ పోస్టర్ లాగా ఫేసు అదిను. అసలు దాని దగ్గరికి వెళ్తే మైదా కప్పు కొట్టింది తెలుసా? తీసేనా? దాని నెత్తిన కిరీటం పెట్టాను, నా నెత్తికి తెచ్చుకున్నాను.
ఏంటి కొనుక్కుంటారు? ఉండండి చెప్తా.
ఏమిటి వాతలు పెడతావా?
అరే, ఇప్పుడు దాకా విషయం గుర్తురాలేదే.
అంటే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ మీద ఉంటావా? భామ, ఎవరైనా చూస్తే బాగుండదు. ముళ్ళ కిరీటం తీసేనా?
ఎవరైనా చూస్తేనే బాగుంటుంది. ఎవరైనా వచ్చేదాకా అలాగే కూర్చోండి.
యేసు ప్రభువా, ఓ యేసు ప్రభువా.
హలో,
అమ్ము చచ్చాం. సమయానికి ఆకాశ రామయ్య గారు కూడా వచ్చాడు. వీడి నోట్లో పడితే టౌన్ అంతా పడినట్టే.
ఏంటి విశేషాలు? ఆ ముళ్ళ కిరీటం చాలా గ్లామరస్ గా ఉందయ్యా. మీ ఆవిడ పెట్టిందా?
కాదు, ఎవరో పెట్టలేదు, నేనే పెట్టుకున్నాను.
ఆ దేనికి
దేనిక? ముళ్ళ థెరపీ అని.
అంటే
ఉదయాన్నే లేచి ఈ ముళ్ళ కిరీటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ, షుగరు, హార్ట్ అటాక్ ఇలాంటి జబ్బులేమీ రావని ఆయుర్వేదంలో చెప్పారు.
ఎవరు?
నేనే.
ఆహా, నీకలాంటి రోగాలేం లేవే. నీకున్నదల్లా ఒకే ఒక రోగం, అదేమిటో నాకు బాగా తెలుసు. ఆ విషయం ఇప్పుడే టెలికాస్ట్ చేస్తున్నాను. వార్తలు చదువుతున్నది ఆకాశ రామయ్య. అందాల యువత నెత్తిన కిరీటం పెట్టిన నేరానికి ప్రముఖ అందాల దొంగ కృష్ణమూర్తికి ఆయన సతీమణి చీలా సౌ సత్యభామ ఆయన నెత్తిన ముళ్ళ కిరీటం పెట్టి కఠిన శిక్ష విధించింది.
హలో సుందరి గారు,
ఆ
ఏమిటి రాత్రంతా మీ బెడ్రూమ్ లో లైట్ వెలుగుతూనే ఉంది, పాపం నిద్ర పట్టలేదా?
ఈ రాత్రి ఏమిటి, మా పెళ్ళైనప్పటి నుంచి మా బెడ్రూమ్ లో లైటు ఏ రోజు ఆరి చచ్చింది గనక.
కర్మండి కర్మ. అబ్బా, వయసైపోయిన ఎలుగ్గొడ్డుకి వయసులో ఉన్న జింకపిల్లకి ముడిపెడితే జీవహింస తప్ప పాపం ప్రాణానికి సుఖం ఎక్కడుంటుంది చెప్పండి.
ఏయ్, నువ్వు లోపలికి వెళ్ళు. నువ్వు ఇక్కడ ఉంటే చాలా డేంజర్ అవును. వెళ్ళు.
ముసిలి రాస్కెల్.
ఏమండి ఉన్నారా? పారిపోతారనుకున్నానే.
చా, నిన్నొదిలిపెట్టి నేనెక్కడికి పారిపోతాను భామా? నువ్వు ముళ్ళ కిరీటం కాదు, దురద గుంటాకు దండేసి ఒంటి నిండా వాతలు పెట్టినా సరే నిన్నొదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోను భామా.
ఈ మాటలు నిజంగా మనసులోంచి వస్తున్నాయా?
ఎంత మాట అన్నావు భామా. నేనెక్కడున్నా నా కళల్లో నీ రూపమే. వెన్నెల పరిచిన మల్లెల్లాంటి నీ శరీరం, నేరేడు కాయల్లాగా మిలమిలా మెరిసే నీ కళ్ళు, గోదావరి వంపుల్లాంటి నీ నడు, శంఖంలాంటి పూర్ణచంద్ర బింబంలాంటి.
పాపం, ఎంతసేపు అలా కిరీటంతో ఉంటారో, తీసేస్తాను.
వద్దు భామా వద్దు, ఇది ముళ్ళ కిరీటమా? చచ్చా కాదు, మన ప్రేమ కిరీటం. ఉండని భామా, ఉండని, ఉండని భామా, ఉండని.
వద్దండి, నాకే బాధగా ఉంది.
అమ్మయ్యా. హలో సుబ్బారావు, రండి రండి. ఆ బాగున్నారా?
ఆ అంతా మీ దయ.
నాదయ్య ఉందండి.
రాత్రి లక్కీడిపు ప్లాన్ చెప్పి మాకే సమస్య లేకుండా చేశారు.
భలేవరండి, నా డ్యూటీ నేను చేశాను.
డ్యూటీయా? భలేవారండి. లక్కీ డిప్పులన్నింటిలోనూ మీ సీట్ నెంబరే వచ్చేటట్టు చేసి ఉండకపోతే మా క్లబ్ మెంబర్లంతా ఆ ఛాన్స్ కోసం కొట్లు చచ్చేవారనుకోండి. మొత్తానికి అందాల యువత నెత్తి మీద కిరీటం పెట్టే ఛాన్స్ కొట్టేశారు. వస్తాను.
Good morning sir.
Good morning sir.
నమస్తే sir.
Good morning sir.
అండి.
Good morning sir.
Good morning sir.
Good morning sir. Sadgurumurthy garu, మా అమ్మాయి కడుపుతో ఉంది.
ఉంటే ఉండవే, నాకేంటి?
అదిగా సార్, హాస్పిటల్లో చేర్చడానికి డబ్బులు లేవు.
ఈ విషయం మీ అల్లుడు తెలుసా?
తెలిసినా ఒక్క రూపాయి ఇవ్వడు. మీరు రెండు వేలు ఇస్తే పుణ్యం ఉంటుంది సార్.
పుణ్యమే గాని వడ్డీ ఉండదా?
ఎందుకు ఉంటుంది.
అయితే విను, రెండు వేలకి నాలుగు వందలు వడ్డీ అవుద్ది. నెల నెల వడ్డీ కట్టాలి, అసలు ఆఖరిలో కట్టాలి. అసలు కట్టలేదనుకో నువ్వు ఉండవు.
అలాగే.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
నమస్కారం sir.
Good morning sir. Good morning sir.
నమస్తే sir.
Good morning sir.
కూర్చో.
Good morning sir.
Hello. Hi Sheela.
Good morning sir.
Morning.
Good morning sir.
Hello.
Good morning sir.
పర్లేదు పర్లేదు పర్లేదు, కూర్చో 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 కూర్చో. గౌరవం అనేది గుండెల్లో ఉండాలి.
Good morning sir.
ఏమిటయ్యా మగాడి ఉండి ఏమిటి హాఫ్ స్టాండింగ్? లేవా లేవా లేవా? వెన్నుముక ఏమన్నా డిఫెక్టా? ఎర్త్ అయిపోతావు, జాగ్రత్త.
Sorry sir.
Good morning sir.
Good morning good morning good morning. ఏమిటి హేమ, కొత్తగా పెళ్ళైంది, ఇంకొంతకాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా?
సార్ ఈ ఫైలు.
ఫైల్కి ఏమైందయ్యా? ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే పాదలకే.
Sorry sir.
వదలరా, పోగొదలు. కాదు, వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు. వదల. ఆఫీసులో ఎవరు సిగరెట్ వెలిగించకూడదని చెప్పానా?
అందుకనే సార్ బయట వెలిగించుకుని లోపలికి వచ్చాను.
నోర్మి, నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు. ఎరా, ఆఫీస్కి ఎన్ని గంటలకు రావాలి?
తొమ్మిది గంటలకి.
నువ్వెన్నింటికి వచ్చావు?
మీకంటే ముందు వచ్చాను సార్.
ఏడిచావు. నేను అడిగింది నా గురించి కాదు, నీ గురించి. నువ్వెన్ని గంటలకు వచ్చావు?
తొమ్మిది గంటల పది నిమిషాలకి.
అంటే పది నిమిషాల ఆలస్యం. ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేటుగా వస్తే ఆరు రూపాయల నష్టం. అంటే నిమిషానికి ఎంత, గంటకెంత, రోజుకెంత, వారానికెంత? లోపల రా, నీ సంగతి తెలుసు. రా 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 రా. ఏమిట్రా అలా భయపడతావు రాస్కల్? చిన్నప్పటి నుంచి మనిద్దరం కలిసి పెరిగాం కదరా. ఒకే స్కూల్లో, ఒకే క్లాస్లో, ఒకే బెంచ్ లో కూర్చుని మరీ చదువుకున్నాం కదా. బయట వాళ్ళకి మాత్రమే నేను ఆఫీసర్ని, లోపల మనిద్దరం పాత ఫ్రెండ్స్వే.
కృష్ణ, నిజంగా నీది ఎంత మంచి మనసురా.
అప్పుడేం చూసావురా, ముందు ముందు తెలుస్తుంది నా మనసు. అవునరా, మా ఆవిడ అవసరాలను బట్టి ఎంత అవసరం ఉందో అంతే డబ్బిస్తుందో తెలుసు కదా?
తెలుసు.
Very good. A friend in need is a friend in deed అన్నారు. స్నేహితుడు కాబట్టి నా బాధని కరెక్ట్ గా అర్థం చేసుకున్నావురా. నాకు రెండు వేల రూపాయలు అప్పు కావాలి.
అలాగే, తిరిగి ఎప్పుడు ఇస్తావు?
ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడు ఇస్తాను.
అదే ఎప్పుడు ఇవ్వాలనిపిస్తుంది అని.
Excuse me sir. Good morning sir.
ఏమిటి అలా కంగారు పడుతున్నావు జోలీ?
సారీ సార్, లేట్ అయింది.
Shut up! ఒక మనిషి ఒక నిమిషం ఆఫీసుకు లేట్ గా రావడం వల్ల కంపెనీకి ఎంత నష్టమో ఆఫీసర్కి ఎంత కష్టమో తెలుసా నీకు? ఇక నుంచి ఎవరు ఆఫీసుకు లేట్ గా రావడానికి లేదు, ఆయన ఒకరు తప్ప.
Don't talk. నేనిక్కడ ఆఫీసర్ని. నా ఎదురుగానే ఈ ఆఫీసుకి ఎండీ లాగా తెగరెచ్చిపోతున్నావే. పెండింగ్ ఫైల్స్ మధ్యన పెట్టి తగలబెట్టేస్తాను. మర్యాదగా బయటకెళ్ళు, పిలిచినప్పుడు రా.
అది కాదు కృష్ణ,
ఆ ఆ కృష్ణ, చిన్నప్పటి నుంచి నువ్వు నాకు బెంచ్ మేట్వి, క్లాస్మేట్వి అనుకుంటున్నావా? నేనిక్కడ ఆఫీసర్ని, నువ్వు ఆఫ్టర్ ఆల్ ప్యూన్వి.
అది కాదు నేను చెప్పేది.
Shut up and get out. అరే ఇంకా నిలబడే ఉన్నావే, కూర్చో కూర్చో కూర్చో.
Thank you sir.
See miss Julie, ఆఫీస్కి ఎంత ఆలస్యంగా వచ్చామన్నది కాదు ప్రశ్న, ఒళ్ళు దాచుకోకుండా ఎంత కష్టపడ్డామన్నదే సిన్సియారిటీ. నేను చూడు ఎంత ఆలస్యంగా వచ్చినా నేను పడే శ్రమ కష్టం మీ అందరికీ తెలుసు. అసలు నేను కాలేజీ రోజుల్లో కూడా,
ఏడిసావు. ఏ రోజు నువ్వు కాలేజీకి టైం ప్రకారం వచ్చావు కనుక టైం ప్రకారం వచ్చి నేను ప్యూన్ అయ్యాను. టైం సెన్స్ లేక నువ్వు ఆఫీసర్ అయ్యావు.
ఇప్పుడు అర్థమైందా కాలేజీలో నేను ఎంత శ్రమపడి చదివాను, ఎంత కష్టపడి పరీక్షలు రాశాను.
ఏంట్రా నువ్వు రాసి చచ్చింది కాపీలా?
దీన్ని బట్టి జీవితంలో ఎలా పైకి రావాలో నీకు అర్థమైందిగా. వెళ్ళు, బాగా కష్టపడు, పైకి రా, పైకి రా. నీకు అర్థమైనట్లేదు, వెళ్ళు. It's all right.